భారతదేశంలోని అన్ని చేనేత క్లస్టర్ల నుండి వీవర్స్, ప్రొడ్యూసర్ కంపెనీలు, తయారీదారుల ఉత్పత్తి చేసే వంద శాతం సహజ ఫైబర్, సిల్క్, కాటన్ మరియు లెనిన్ చేనేత ఉత్పత్తులను ప్రోత్సహించడానికి, అవగాహన కల్పించడానికి విశాఖలో తొలిసారి ఎక్స్పోను నిర్వహిస్తున్నారు. బీచ్ రోడ్లోని YMCA సింఫనీ హాల్ వద్ద ఈ నెల ఇరవై రెండు నుండి ఇరవై తొమ్మిది వరకు జరగనున్న ఎక్స్పోను విశాఖ ఎంపీ శ్రీ భరత్ ప్రారంభించారు. అనంతరం స్టాల్స్ ను సందర్శించారు. రానున్న దసరా, వివాహాలు, శుభ సందర్భాలలో ఎక్స్పో నిర్వహిస్తున్నట్టు పేర్కొన్నారు. చేనేత ఉత్పత్తులను తీసుకురావడం ద్వారా ప్రధానంగా కంచి వంటి ప్రసిద్ధ రకాలు, మైసూర్ మరియు బెంగళూరు చీరలు, బనారస్ మొత్తం పరిధి, పోచంపల్లి, ఇక్కత్, గద్వాల్, నారాయణపేట, ఉప్పాడ, భాగల్పూర్, టాసర్ రకాలు, చందేరి, కోట, పటోలా, పశ్చిమ బెంగాల్ బల్చూరి, టాసర్ ముద్రించబడిందన్నారు. ఈ ప్రదర్శనలో వెంకటగిరి చీరలు ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. పదకొండు చేనేత ఉత్పత్తి రాష్ట్రాలకు చెందిన యాభై నాలుగు స్టాల్స్ అలరించనున్నాయి. వై శ్రీనివాసరావు, వీరుమామ, అందాల పోటీ విజేతలు సాక్షి బజాజ్, లీలా జగన్, నిహారిక, రజని, శ్రీదేవి తళుక్కుమన్నారు. చేనేత ఉత్పత్తుల ప్రేమికులందరూ ఈ ఎగ్జిబిషన్ ను వినియోగించుకోవాలని కోరారు.
లోకేష్ అన్న మంగళగిరిలో అక్కడ ఒక హ్యాండ్లూమ్స్ని ప్రమోట్ చేయాలని అక్కడ చాలా ఇనిషియేటివ్స్ తీసుకున్నారు. ఇవాళ ఇక్కడ అన్ని రాష్ట్రాల నుంచి చాలామంది వచ్చారు. ఇప్పుడే పోచంపల్లి చూసాము, గద్వాల నుంచి చూసాము, రాజస్థాన్ కోటా నుంచి, కోల్కతా నుంచి, ఆల్ స్టేట్స్. ఇక్కడ నా ముందు జార్ఖండ్, అక్కడ ముందు ఛత్తీస్గఢ్, వారణాసి, కోల్కతా. సో ఇన్ని ప్రాంతాల నుంచి హ్యాండ్లూమ్ ప్రోడక్ట్స్, హ్యాండ్లూమ్ వర్కర్సు ఇక్కడికి వచ్చి వాళ్ళ ప్రోడక్ట్స్ డిస్ప్లే చేసి, ఈ ప్రాంతంలో ఎక్కువ మంది చేయరు కాబట్టి ఇక్కడ కస్టమర్స్ దానికోసం ఎదురు చూస్తారు. సో మీ media ద్వారా కోరేది ఏంటంటే, ఇది కొంచెం అవేర్నెస్ మీరు బాగా స్ప్రెడ్ చేస్తే ఈ ప్రాంతానికి చెందిన వాళ్ళు ఈ హ్యాండ్లూమ్ ప్రోడక్ట్స్ చూసి ట్రై చేసి తప్పకుండా కొనాలి అండ్ ఈ వృత్తిని కూడా ప్రోత్సహించాలనేది మా కోరిక. ఈ మెషిన్ పవర్ లూమ్స్ వచ్చేసిన తర్వాత హ్యాండ్లూమ్ వర్కర్స్కి చాలా ఇబ్బందిగా తయారైపోయింది. కానీ వీటిలో ఉన్న బ్యూటీ ఆ పవర్ లూమ్స్లో మెటీరియల్లో అవనివ్వండి, లేకపోతే డిజైన్లో అవనివ్వండి, అవి దొరకవు. అండ్ మన కల్చర్ని మనం కాపాడుకోవాలి అంటే తప్పకుండా ఈ హ్యాండ్లూమ్స్ని మనం ప్రమోట్ చేయాల్సిన అవసరం కూడా మన కల్చర్లో ఉంది. So I wish this expo all the best. ఇరవై తొమ్మిదో తారీఖు దాకా చేస్తున్నారు. ఇక్కడ మహిళలు ఏదో బ్యూటీ కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేయని వాళ్ళు కూడా ఇక్కడ అందరూ ఉన్నారు. వాళ్ళు కూడా ఈ హ్యాండ్లూమ్స్ అంతా వేసుకుని బాగా మార్కెట్ చేయాలని కోరుతున్నాను. ఇప్పటికీ మనకున్న నాగరికత, కల్చర్ కాపాడుకోవాలంటే ఇట్లాంటి ఒరిజినల్ వర్కర్స్ని ఇప్పుడు ఎందుకే ఇందాక ఒకరికి వెళ్ళి చూస్తే ఎయిటీన్ డిజైన్స్ ఉన్నాయి. వాళ్ళ తాతగారికి పద్మశ్రీ అవార్డు కూడా వచ్చింది అని పోచంపల్లి ఆ సారీస్ చేస్తారు. అంటే గొప్ప గొప్ప కళాకారులను మనం అనుకోవచ్చు. వీళ్ళందరినీ మనం ప్రోత్సహించి మన కల్చర్ని కాపాడుకోవాలనేది నా కోరిక.
ఇది మా ఇండియన్ సిల్క్ గ్యాలరీ యొక్క ఫస్ట్ ఎక్స్పో ఇన్ విశాఖపట్నం. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఈ ఇండియన్ సిల్క్ గ్యాలరీని మా వైవి శ్రీనివాసరావు గారు రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించారు. ఆయన ఇండియన్ గవర్నమెంట్ సిల్క్ బోర్డులో ఉమ్మడి AndhraPradesh కి డైరెక్టర్గా పనిచేస్తూ ట్వంటీ ట్వంటీ వన్లో ఆయన రిటైర్ అవ్వడం జరిగిందండి. సో ఆయన ఉద్యోగం చేసే టైంలో వీవర్స్ యొక్క ఇబ్బందులు కానీ, వీవర్స్ మార్కెటింగ్ చేసే ఒక ఇబ్బందులు కానీ, వీటి మీద ఆయనకున్న అవగాహనతోటి ఈ సిల్క్ ఎక్స్పోని ప్రారంభించారు. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే, డైరెక్ట్ వీవర్స్ ఇక్కడికి వచ్చి వాళ్ళ వాళ్ళ ప్రోడక్ట్స్ని డైరెక్ట్గా కన్జ్యూమర్స్కి సేల్ చేస్తారండి. ఇక్కడ మీకు వేరే బయట దొరకనటువంటి న్యాచురల్ ఫైబర్ ప్రోడక్ట్స్, అంటే పట్టు కావచ్చు, కాటన్ కావచ్చు, పట్టులో ఉండే వివిధ రకాలు, నార్త్ ఇండియాలో ఉండే పట్టులు, అలాగే మన సౌత్ ఇండియాలో ఉండే పట్టు, ఇందులో ఒక అద్భుతమైన డి డిజైన్స్, మాస్టర్ వీవర్స్ రూపొందించిన డిజైన్స్ని చాలా అఫోర్డబుల్ ప్రైస్లో డైరెక్ట్గా కన్జ్యూమర్స్కి అందించడం జరుగుతుంది. మన సౌత్ ఇండియాలో ఫేమస్ అయిన ధర్మవరం, కంచి, అలాగే గద్వాల, ఉప్పాడ, మంగళగిరి, పోచంపల్లి, వీటితో పాటుగా నార్త్ ఇండియాకి సంబంధించినటువంటి చందేరి కావచ్చు, బనారస్, బెంగాల్ ఐటమ్స్, మధ్యప్రదేశ్, గుజరాత్, ప్రతి ఒక్క స్టేట్ రిప్రజెంటేషన్ ఇక్కడ మీకు దొరుకుతుంది. అలాగే ఇక్కడ వాడ్ ఇక్కడ తయారైన ఒక బట్టలు, వస్త్రాలు ఏదైతే చీరలు కావచ్చు లేదా డ్రెస్ మెటీరియల్స్ కావచ్చు, దీంట్లో న్యాచురల్ డైస్ వాడతారండి. ఏది కెమికల్ డైస్ ఉండవు. అలాగే న్యాచురల్ ఫైబర్స్ ఉంటాయి. దీనివల్ల ఇది skin skin friendly, eco friendly fabrics ఇవి. సో చాలా అఫోర్డబుల్ ప్రైసెస్లో ఇవి మేము కస్టమర్స్కి అందిస్తున్నాము.
నేను ఒక వీవర్ కమ్యూనిటీ నుండి వచ్చానండి. నేను సిల్క్ మార్క్లో ఉన్నప్పుడు వరల్డ్ వైడ్గా నా పేరు ఉన్నదండి. అదే నేను కోవిడ్లోనే నేను కొంచెం నాకు అవకాశం దొరికింది ఈ వీవర్స్ తాలూకా తాలూకా బాధలు తెలుసుకోవడానికి. వాళ్ళు చూసి అందరూ అన్నారు, మీకు ఇంత ఎక్స్పీరియన్స్ ఉందండి, మీరే స్టార్ట్ చేయొచ్చు అంటే అప్పుడు ట్వంటీ వన్ స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి హైదరాబాద్, దాని తర్వాత అన్ని ప్లేసులు చేసి వైజాగ్ ఎందుకు చేయలేదు అందరూ అడిగితే వైజాగ్ పెట్టాను ఈసారి. సో మీరు అందరూ ఇది ఎక్స్పో ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఉన్నదండి. యాక్చువల్లీ దసరాకి దీపావళి సందర్భంగా పెట్టాను. మీకు వన్ వన్ రూఫ్లోనండి ఎన్ని వెరైటీస్ కావాలంటే అన్ని వెరైటీస్. అందరూ చాలా అప్రిషియేషన్ చేస్తున్నారు the way మేము సెటప్ చేసినందుకు. సో వైజాగ్ వైజాగ్ గారికి ఎందుకు ఒక విన్నపం ఏంటంటే అందరూ వచ్చి ఎక్స్పోని మా వచ్చి ఆదరించమని కోరుకుంటున్నాం. దాని తర్వాత మా వీవర్స్ని ఎంకరేజ్ చేయమని కోరుకుంటున్నాం.
Indian Silk Gallery Expo Shri Y Srinivasarao గారు డైరెక్టర్ ఆఫ్ సిల్క్ బోర్డ్గా పనిచేస్తున్నారు. ఆయనకి ఎన్నో ఏళ్ల నుంచి కూడా సిల్క్ అన్న వీవర్స్ అన్న ఒక ప్రత్యేకమైన అనుబంధం.
ఆయన నాకు తెలిసి ఇండియాలో the most prestigious expos అన్నీ కూడా ఆయన నేతృత్వంలోనే, ఆయన ఆధ్వర్యంలోనే మరి జరిగినాయి. అండ్ ఆయన ఓన్ కాన్సెప్ట్ ఈ Indian silk gallery expo start చేసిన తర్వాత ఇండియాలో ఉన్న ఆల్ స్టేట్స్ ఆఫ్ వీవర్స్ని ఒక దగ్గర తీసుకొచ్చి పట్టు అలాగే హ్యాండ్లూమ్స్కి సంబంధించి the most authentic and the most effective సిల్క్ని రకరకాల స్టైల్స్లో, అంటే శారీస్ కావచ్చు, ఫ్రాక్స్ కావచ్చు, డ్రెస్ మెటీరియల్స్ కావచ్చు, హ్యాండ్ బ్యాగ్స్ కావచ్చు, ఇలా మహిళలకి సంబంధించి ఎటువంటి ఐటమ్స్ కావాలన్నా సరే ఈ ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పోలో ట్వంటీ సెకండ్ నుంచి ట్వంటీ నైన్త్ వరకు విశాఖపట్నంలోని the Bayview hotel సింఫనీ హాల్లో మరి ఈ ఇయర్ చేపడుతున్నారు. దీనికి గెస్ట్గా మన తెలుగు అమ్మాయి విన్నర్, అలాగే సినిమాల్లో కూడా చేస్తూ ఉన్నారు లీలా జగన్ గారు, అలాగే మిస్ ప్రీటీన్గా విన్నటువంటి నిహారిక గారు, అలాగే మన మిస్సెస్ వైజాగ్ సాక్షి బజాజ్ గారు, ప్రొఫెసర్ అండ్ అలాగే what not, she's a multi talented in many beauty beauty pageant shows Paidi Rajani గారు, అలాగే ఎన్నో బ్యూటీ పేజెంట్ విన్నర్స్ అయినటువంటి శ్రీదేవి గారు, ఇక వెరీ ఫేమస్ ఇంటర్నేషనల్ ఆర్టిస్ట్, ఆమె పెయింటింగ్స్కి బోల్డ్ మంది ఫ్యాన్స్ ఉన్నారు, ఆర్టిస్ట్ సంధ్యా చౌదరి గారు, వీళ్ళందరూ వచ్చి ఈరోజు దీన్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మరి ఎంపీ భరత్ గారి బ్లెస్సింగ్స్తో ఈ వండర్ఫుల్ ఎక్స్పోని అయితే కనుక విశాఖపట్నంలో అందరూ కూడా వచ్చి చూసి నిజంగా సిల్క్ ఒక fabulous and fantastic experience feel అవుతారని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
అందరికీ నమస్తే అండి. నా పేరు లీలా జగన్. ఆహ్, ఈరోజు ఇక్కడ వైజాగ్‌లో ఆహ్, India wide all state weavers అందరూ కలిసి ఆహ్, హ్యాండ్లూమ్స్‌ని ఎగ్జిబిట్ చేయడానికి ఆహ్, వచ్చారు. ఈ ఎక్స్‌పోకి నేను నన్ను గెస్ట్‌గా పిలిచినందుకు ఫస్ట్ నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. వచ్చిన తర్వాత ఇక్కడున్న కలెక్షన్స్ చూసి చాలా హ్యాపీ అనిపించింది. సో, నేను మీ అందరికీ చెప్పేదొకటే, ఈ దసరాని మీ ఇంట్లో ఈ శారీస్‌తో ఆహ్, సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. All the best to ఆహ్, silk expo we weavers.
అందరికీ నమస్కారం. My name is Niharika Telagareddy and I'm very happy to be called for the guest for the Indian Silk Expo, and I'm very happy to be part of this supporting weavers. And it's just that consume అంటే మనకి weavers to consumers, no mediators, and it is very pure silk, and I'm very happy to be here, and thank you so much.
I'm Rajani Paidi, Missus India Andhra Pradesh twenty twenty one and Missus India Talented twenty twenty two. ఈరోజు మన ట్వంటీ సెకండ్ నుంచి ట్వంటీ నైన్త్ వరకు ఇండియన్ సిల్క్ ఎక్స్పో అని మన వైజాగ్లో అతిపెద్ద భారీగా ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారండి. సో ఈ సెక్ సిల్క్ ఎక్స్పోకి వచ్చి అందరూ ఈ మొత్తం ఈ సారీ వెరైటీస్ అన్నీ కూడా చూసి వాళ్ళని, మన వీవర్స్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు శ్రీదేవి. నేను Missus India Gorgeous two thousand twenty four విన్నర్ని. ఇక్కడ నా వైజాగ్లో ఇలా మన వైజాగ్లో ఇలా అన్ని అన్ని రకాల పట్టులు ఒకే చోట ఒక ఎగ్జిబిషన్లా ఇలా చూడడం చాలా హ్యాపీగా ఉంది.
నా పేరు సంధ్యా చౌదరి. నేను artist, masters in fine arts చేశాను. Fashion designing and interior designing కూడా చేస్తాను. And I'm so passionate towards handlooms. ఎందుకంటే చాలామంది సింథటిక్ ఏంటి, సింథటిక్ ఫైబర్స్ ఏంటి, వీవర్స్ చేస్తున్న ఫైబర్స్ ఏంటి అన్నది డిఫరెన్స్ కూడా చాలామందికి తెలియట్లేదు ఈ మధ్యన.
Hello everyone, my name is Sakshi Bajaj, uh, Missus Vizag twenty twenty-three. And definitely I'm very happy and we are very much, you know, in pleasure that this is happening in Visakhapatnam Silk Expo. And there are a lot of varieties that I can see here from north, from west, and of course from south. So explore, because these artisans and weavers, they have done an amazing job. They have come so far just for you guys. So make time, utilize this opportunity and come out of your houses and buy the most amazing stuff that you'll get here.